హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Kalingas Queen. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఫ్యాట్ లాస్ రెసిపీని అయితే చేసుకుందామండి. అది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఒక మంచి ఫ్యాట్ లాస్ రెసిపీని అయితే రెడీ చేసుకుందాం. దీన్ని ఒక్కసారి చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. అండ్ చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పొట్ట దగ్గర ఎంత కొవ్వున్నా సరే పడగడుపున ఎంటీ స్టమక్తో ఈ డ్రింక్ తాగినట్లయితే మనకి ఒక టెన్ డేస్లోనే మనకి రిజల్ట్ అనేది మనకే తెలిసిపోతుందండి. అండ్ చాలా బాగా అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికోసం ముందుగా అల్లాన్ని తీసుకోవాలి. అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లానికి పైన తొక్క తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదండి. నేనైతే ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. అల్లం కొంచెం లేతదైతే బాగుంటుందండి, మరీ ముదురుదైతే పీచు పీచుగా ఉంటుంది కాబట్టి కొంచెం లేత తీసుకుంటే బాగుంటుంది. అల్లం మన బాడీలో మెటబాలిజంని ఎక్కువ పెంచుతుందండి. అలానే మనకి కొవ్వు కరగడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత ఇందులోకి రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయలు కూడా చాలా రసం ఉంటే బాగుంటుందండి. ఆ రసాన్ని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని ఏదైనా ఒక గ్లాస్ జార్లో ఈ జ్యూస్ని అంతా వేసేసుకొని మూత చాలా టైట్గా పెట్టుకోవాలండి. గాలి కూడా అస్సలు వెళ్ళకూడదు, అంత టైట్గా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మన ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఈ జ్యూస్ని మనం పరగడుపున అంటే ఎంటీ స్టమక్తో ఈ జ్యూస్ అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వలన ఒక టెన్ డేస్లోనే మనకి ఒక మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఫ్యాట్ లాస్ అనేది చాలా ఈజీగా మనకి అయిపోతుందండి. కొవ్వు ఎక్కడున్నా కూడా చక్కగా కరిగిపోతుంది ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల. ఒక టెన్ డేస్లోనే మనకి రిజల్ట్ అనేది తెలిసిపోతుందండి. నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఎలా వాడాలి అంటే ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఈ జ్యూస్ని అయితే తీసుకొని అందులోకి హాట్ వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకొని అందులోకి నచ్చితే మనం తేనె కూడా తీసుకోవచ్చు, తీసుకోకపోయినా పర్వాలేదు, ఇలానే తీసేసుకోవచ్చు. ఇలా డైలీ మార్నింగ్ ఒక గ్లాస్ తాగినట్లయితే మన ఫ్యాట్ అనేది ఈజీగా కరిగిపోతుందండి. ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.